వచ్చేటప్పుడు చూపిస్తారు. ఆ ఇల్లు అమ్ముకున్నారు. ఆ ఇల్లు ఏరే వాళ్ళకు ఎవడో పోటీ హనుమంత్ రెడ్డి గారంట. ఎవడాడా నా కొడుకు, మనకి చెప్పారు కదా నా కొడుకు వాడా. వీడుండే నా కొడుకులు కొందరు వాళ్ళు కలిసి దొంగాట ఆడతారు కదా, మీ నా కొడుకులకు చెప్పారు కదా లేదా? ఇది భూ ఈ పాలన బందిపోటు పాలన కాదా? బందిపోటు పాలన కాదా? భూ కబ్జాలు చేసే నా కొడుకులు బందిపోట్లతో సమానం, పందికొక్కులతో సమానం, జలగలతో సమానం. ఇటువంటి వాళ్ళకు చెక్కు పెడతారు లేదా? మీరు చెక్కు పెడతారు లేదా? చెక్కు పెడతారు లేదా? చెక్కు పెట్టేటప్పుడు రెండు ఓట్లు వేయండి. మళ్ళీ చెప్తున్నా, లేదు ఇప్పుడు చంద్రబాబు నాయుడు చెప్పే స్కీములకు డబ్బు కావాలంటే ఎవరు కావాలా? మోడీ లేనిది సాధ్యమా? ఈరోజు మీరు టీవీలలో చూశారా, రాజమండ్రిలో కానీ అనకాపల్లిలో కానీ చెప్పిన మాట. ఈ రాజ్యాన్ని ఇప్పుడు ఎక్కువ అతి చేస్తారంటే డీజీపీని కూడా ఇంటికి పంపించారు లేదా? ఇంటికి పంపించారు లేదా? పంపించారు. కాబట్టి ప్రతి ఒక్కటి ఎలక్షన్ కమిషన్ అబ్జర్వేషన్ ఉంది, కేంద్రం అబ్జర్వేషన్ ఉంది. వికసిత భారత్, వికసిత ఆంధ్రప్రదేశ్ రావాలంటే మేమిద్దరం గెలవాలా లేదా? మీ ఊర్లో ఓట్లు రావాలా లేదా? నాకైతే మీ మీద చాలా ఇంత మమ్మల్ని ఇంత స్వాగతంగా పలికినందుకు మీ లీడర్లు అందరినీ ఏకం చేశాం. నాకైతే అతి పూర్తి నమ్మకం ఉంది. దయచేసి మా లీడర్లు కూడా చెప్తున్నాం, అందరం ఒకటే, అందరూ మీ ఊరు బాగుపడాలా, మిమ్మల్ని బాగు చేసే బాధ్యత పాత కొత్త కలిగతో అందరినీ ప్రేమపూర్వకంగా చూస్తూ మిమ్మల్ని కలుపుతూ మీరు మేమందరం మేము పరిగెత్తుతూ మిమ్మల్ని పరిగెత్తిస్తాం, మీ పల్లెల భవిష్యత్తు కాపాడతాం, ఆ స్టీల్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తాం. ఇది ఆయన జేఎస్డబ్ల్యూ. మరొకటి మీకు గండికోట కూడా ఎప్పుడైతే గండికోట పూర్తవుతుందో మీకు మరింత రేట్లు వస్తాయి. ఆ టిడ్కో హౌస్ కూడా పూర్తి చేస్తాం. సిగ్గుండాల టిడ్కో హౌస్ మాకు చూస్తే కళ్ళకు నీళ్ళు వస్తాయి. అయిపోయిందా లేదా పని? దాన్ని ఏం చేశారు? కరోనాకు కాలబెట్టారు, కరోనా కోసం కాలబెట్టారు. ఇట్లాంటి నా కొడుకులు అవసరమా? ఇట్లాంటి నా కొడుకులు మీరు పాట అయినండి కావాలంటే వీళ్ళని ఎంత తిట్టే తక్కువే. ఇట్లాంటి చెత్త నా కొడుకులు పోవాలా లేదా? నేను పరిగెత్తే కొత్త కోణమా కాదా? వాళ్ళు చెత్త కోణమా కాదా? కుత్త కోణమా కాదా? అవినాష్ రెడ్డిని ఓడిస్తారు లేదా? సుధీర్ రెడ్డిని ఓడిస్తారు లేదా? ఆదినారెడ్డిని, భూపేష్ రెడ్డిని గెలిపిస్తారు లేదా? ఓకే, thank you. నాకు కూడా ఇంకా పది మీటింగులు ఉన్నాయి, ఇంకా పది మీటింగులు ఉన్నాయి. Thank you మా. Right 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 right.